మోడీ హఠావో దేశ్కి బచావో నినాదంతో ఈ నెల పదహారో తేదీన గ్రామీణ బంధు మరియు కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని సమావేశంలో మాట్లాడుతున్న పల్నాడు ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు మరియు వివిధ కార్మిక సంఘ నేతలు, రైతు సంఘ నేతలు, ప్రజా సంఘ నాయకులు పిలుపునివ్వడం జరిగింది.
ఫిబ్రవరి పదహారవ తేదీ గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మెను వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ కార్మిక రైతుల ఐక్యత. వ్యతిరేకించండి మోడీ విధానాలను, వ్యతిరేకించండి మోడీ రైతు వ్యతిరేక విధానాలను, వ్యతిరేకించండి మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను, జయప్రదం చేయండి గ్రామీణ బంద్ను.
చేయాలి స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం చేయాలి స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం రైతాంగానికి మద్దతు ధరల చట్టాన్ని చేయాలి. రైతాంగానికి మద్దతు ధరల చట్టాన్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను పటిష్టం చేయాలి. ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టం చేయాలి. ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టం చేయాలి. ఉపాధి హామీ చట్టాన్ని తగ్గించాలి. అధిక ధరలను తగ్గించాలి. అధిక ధరలను ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను మొదలు పెట్టాలి. వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణ పనులు వెంటనే జయప్రదం చేయండి. నెల పదహారును జరిగే గ్రామీణ భారత బంధు పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. నెల పదహారును జరిగే గ్రామీణ భారత బంధు పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. ఈ నెల పదహారును జరిగే గ్రామీణ భారత బంధు పారిశ్రామిక సమ్మెను బీజేపీ హఠావో, బీజేపీ హఠావో, బీజేపీ హఠావో. జయప్రదం చేయండి. నెల పదహారును జరిగే గ్రామీణ భారత బంధు పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. నెల పదహారును జరిగే కార్మిక కర్షక సమ్మెను జయప్రదం చేయండి. నెల పదహారును జరిగే కార్మిక కర్షక బంధును.